యుద్ధానికి వెళ్తున్న భర్తకు వీర తిలకం దిద్దిన ఆ చేతులతోనే ఆమె తన తలను నరికి భర్తకు కానుకగా పంపింది. ఆమె ఎందుకు అలా చేసింది? అసలేం జరిగింది? ఆ వీర వనిత ఎవరు అనేది చూద్దాం. సైనికులు తమ ప్రాణాలను త్యాగం చేసి దేశాన్ని కాపాడుతున్నారు. మన కోసం వారు తమ కుటుంబాలను సైతం విడిచిపెట్టి శత్రువులతో పోరాడుతున్నారు. దేశం మీద ప్రేమ, గుండె ధైర్యం వల్లే అది సాధ్యం. మన కోసం తమ ఆనందాన్ని త్యాగం చేస్తున్న సైనిక కుటుంబాలకు సైతం మనం ఎంతో రుణపడి ఉండాలి. కష్టకాలంలో తమ భర్తలకు వీరతిలకం దిద్ది కథన రంగంలోకి పంపిన ఎంతో మంది స్త్రీలు మన దేశంలో ఉన్నారు. ఇది మనం ఎంతో గర్వపడాల్సిన విషయం. అయితే ఓ వీరనారి తన భర్తకు వీర తిలకానికి బదులు తన తలనే నరికి ఇచ్చింది. అతడు ఆమె తలను వీపుకు కొట్టుకొని మరీ యుద్ధరంగంలో కదం తొక్కాడు. తన తలను నరికి ఇచ్చిన ఆ వీరనారి ఎవరు? ఆమె ఎందుకు అలా చేసింది? ఆ రాజు యుద్ధంలో గెలిచాడా? చివరికి ఏమైంది? ఆ విషయాలు ఇప్పుడు చూద్దాము. అది 1653 1680 మధ్యకాలం. మొఘల్ చక్రవర్తులు దురాక్రమణ దాహంతో పేద హిందువులను బానిసలుగా చేసుకుంటున్న రోజులు. హిందూ రాజులపై దండెత్తి తమ రాజ్యాన్ని విస్తరించుకునేందుకు ఔరంగజేబు కదం తొక్కేవారు. దీంతో రాజపుతుల్లో చాలామంది మొఘళ్లకు లొంగిపోయేవారు. అయితే ఔరంగజేబుకు అమ్మాయిలంటే పిచ్చి. ఈ నేపథ్యంలో రాజస్థాన్లోని రూప్ నగర్కు చెందిన రాజపుత్ యువరాణి ప్రభావతి చాలా అందగత్త అనే సమాచారం ఔరంగజేబుకు అందింది. దీంతో ఔరంగజేబు ఆమెను పెళ్లాడేందుకు సిద్ధమయ్యాడు. ఈ విషయాన్ని తమ దూతల ద్వారా తెలియజేశాడు. అయితే ఔరంగజేబుతో వివాహాన్ని ప్రభావతి తిరస్కరించింది. దీంతో అతడు వారి రాజ్యంపై దండెత్తేందుకు ఢిల్లీ నుంచి సేనలను పంపాడు. ఈ విషయం తెలిసి ప్రభావతి మేవర్ రాజు మహారాణా రాజ్ సింగ్ సాయం కోరింది. తమకు రక్షణ కల్పించాలని, లేనట్లయితే ఔరంగజేబు తనను ఎత్తుకెళ్లిపోతాడని తెలిపింది. దీంతో రాజ్ సింగ్ ఆమెకు రక్షణ కల్పించడమే కాకుండా సేనలను తరిమి కొట్టేందుకు సిద్ధమయ్యాడు. అదే సమయంలో రాజసింగ్ తన కుమారుడైన రావ్ రతన్ సింగ్ చుందవత్ హదా చౌహాన్ రాజపుత్ కుమార్తె హదీరాణితో పెళ్లి జరిపించాడు. దీంతో చుందవత్ కొద్ది రోజులు పాలక వ్యవహారాలు పక్కన పెట్టి తన రాణితో ఏకాంతంగా గడపాలని నిర్ణయించుకున్నాడు. ఇందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. అలా పెళ్ళయి ఒక రోజు గడిచింది. చుందవత్ హదీరాణి ప్రేమలో మునిగిపోయాడు. కానీ ఆ సంతోషం ఒక్కరోజుకే పరిమితం అవుతుందని ఊహించలేకపోయాడు. రాణితో సంతోషంగా గడుపుతున్న సమయంలో తండ్రి మహారాణా రాజసింగ్ నుంచి చుందవత్కు వర్తమానం అందుతుంది. అది చూడగానే చుందవత్ గుండె బరువెక్కుతుంది. ఎందుకంటే అది అత్యంత ముఖ్యమైన సమాచారం. ఔరంగజేబు తమ సామ్రాజ్యాన్ని ముట్టడిస్తున్నాడని, ప్రభావతికి రక్షణ కల్పిస్తూ మొఘల్ సేనలతో పోరాడేందుకు సిద్ధంగా కావాలని అందులో ఉంది.
ఆ వార్త వినగానే చుందవత్ చతికిల పడ్డాడు. తనకు పెళ్ళయి ఒక్కరోజే కావడంతో చుందవత్కు ఆ యుద్ధంలో పాల్గొనడం అస్సలు ఇష్టం లేదు. ఇదే విషయాన్ని తన భార్యకు చెప్తాడు. దీంతో ఆ రాణి ఆయనతో మాట్లాడి యుద్ధానికి అంగీకరిస్తుంది. మీరు తప్పక యుద్ధంలో విజయం సాధించి తిరిగి వస్తారని, మీకోసం తాను ఎదురు చూస్తూ ఉంటానని చెప్తుంది. దీంతో అయిష్టంగానే చుందవత్ యుద్ధానికి వెళ్లేందుకు సిద్ధమవుతాడు. రాణి వీరతిలకం దిద్దడంతో చుందవత్ యుద్ధానికి బయలుదేరతాడు. మనసు ఆమె కోసమే పరితపిస్తుంటుంది. దీంతో ఓ భటుణ్ణి పిలిచి రాణి గుర్తుగా ఏదైనా వస్తువు తేవాలని ఆదేశిస్తాడు. చుందవత్ ఆజ్ఞ ప్రకారం భటుడు రాణి వద్దకు వెళ్తాడు. గుర్తు ఏమైనా ఇవ్వాలని రాజు కోరాడని భటుడు ఆమెకు చెప్తాడు. దీంతో రాణి ఆశ్చర్యపోతుంది. సైనికుల్లో ధైర్యం నింపి రాజ్యాన్ని కాపాడాల్సిన సైన్యాధ్యక్షుడు భార్య మైకంలో ప్రజల ప్రాణాలను బలివ్వడం ఘోరమని భావిస్తుంది. రాజు యుద్ధంలో పాల్గొనడానికి తాను ప్రతిబంధంగా ఉన్నానని కుంగిపోతుంది. దీంతో ఆమె ఎవరూ ఊహించని నిర్ణయం తీసుకుంటుంది. హదీరాణి తన భర్తకు ఒక లేఖ రాస్తుంది. అనంతరం ఓ పదునైన కత్తి పట్టుకొని, నేనిచ్చే ఈ కానుక చుందవత్తుకు తప్పకుండా అందచేయాలి. ఇప్పుడు తెగపడే వస్తువును, ఈ లేఖను ఆయనకు కానుకగా ఇవ్వాలి. రాణిగా ఇది నా ఆదేశం అని భటుడికి చెప్తుంది. ఆ వెంటనే కత్తితో తన తలను తెగ నరుక్కుంటుంది. దీంతో ఆ భటుడు ఆమె తలను ఒక వస్త్రంలో చుట్టి రాజు వద్దకు తీసుకెళ్తాడు. దాన్ని చూడగానే రాజుగుండా ఆగినంత పనవుతుంది. అలాంటి వీర వనితను భార్యగా పొందినందుకు గర్వంగా భావిస్తాడు. రాజ్యం కోసం చేసిన త్యాగం వృధా కాకూడదని భావించిన చుందవత్ రాణి తలను మెడకు కట్టుకొని ఆమె జుట్టును తాడులా మెడకు బిగించుకొని కథన రంగంలోకి దిగుతాడు. ఆ విజయాన్ని ఆమెకు కానుకగా ఇవ్వాలనే కసితో చుందవత్ యుద్ధ భూమిలో వీరోచిత పోరాటం చేస్తాడు. దీంతో ఔరంగజేబు సేనలు తోకముడిచి యుద్ధం నుంచి వెనుతిరుగుతాయి. కానీ చుందవత్లో ఏమాత్రం సంతోషం కనిపించదు. చివరికి భార్య లేని జీవితం తనకెందుకన్నట్లుగా మోకాలిపై కూలబడి తన తలను నరుక్కొని ప్రాణాలు తీసుకుంటాడు.